టమాటా ఉత్పత్తిలో దేశంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అగ్రస్థానంలో ఉన్నప్పటికీ రైతులకు ఒడిదొడుకుల ప్రయాణం తప్పడం లేదు. మార్కెట్ గుత్తాధిపత్యం, వ్యాపారుల దోపిడీ వారిని నిండా ముంచుతున్నాయి. ఈ నేపథ్యంలో టమాటా రైతులకు చేయూతనిచ్చేందుకు ఆంధ్రప్రదేశ్ ఆహార శుద్ధి సంస్థ ఆధ్వర్యంలో ఆపరేషన్ గ్రీన్స్ పథకం అమలు కానుంది. టమాటా రైతులకు గిట్టుబాటు కల్పించడం, ఆహార శుద్ధికి అవసరమైన రకాలను సాగు చేయడం దీని లక్ష్యం. ఇందులో భాగంగా రైతు ఉత్పత్తి సంఘాలను అనుసంధానం చేయనున్నారు. దీనిపై రైతులు గంపడాసలు పెట్టుకున్నారు.
టమాటాకు గిట్టుబాటు ధర, ప్రణాళికాబద్ధ ఉత్పత్తి, పంట కోత అనంతర నష్టాల తగ్గింపు లక్ష్యంగా ఆపరేషన్ గ్రీన్స్ అమల్లోకి రానుంది. చిత్తూరు, కడప, అనంతపురం జిల్లాల్లో ఇరవై ఐదు మండలాల్లో వంద కోట్ల రూపాయలతో ఈ ప్రాజెక్టును ఆంధ్రప్రదేశ్ ఆహార శుద్ధి సొసైటీ అమలు చేయనుంది. ఉత్తమ సాగు విధానాలను అందిపుచ్చుకుని అధిక ఆదాయం సాధించే దిశగా రైతుల్లో అవగాహన కల్పించనుంది. ప్రాజెక్టును సమర్థవంతంగా అమలు చేసేందుకు టాటా ట్రస్ట్ సహకారం తీసుకోనుంది. ఆహార శుద్ధి విభాగం, ఉద్యాన శాఖ, రైతు ఉత్పత్తి సంఘాల ప్రతినిధి, ఈ మార్కెటింగ్ నిపుణులతో ప్రత్యేక కార్యాచరణ బృందాన్ని ఏర్పాటు చేయనున్నారు. రాష్ట్రంలో ఏడాదికి ఇరవై నాలుగు పాయింట్ ఎనిమిది ఏడు టన్నుల టమాటా ఉత్పత్తి అవుతున్నా ఆహార శుద్ధికి అవసరమైన ఉత్పత్తి తక్కువగానే ఉంది. చిత్తూరు జిల్లాలో మూడు లక్షల టన్నులను ప్రాసెస్ చేసే సామర్థ్యంతో పరిశ్రమలున్నాయి. అయినా గుజ్జుకు అవసరమైన రకాల ఉత్పత్తి తక్కువగా ఉంది. దీంతో కర్ణాటక, తమిళనాడుల నుంచి దిగుమతి చేసుకోవాల్సి వస్తోంది. ఆపరేషన్ గ్రీన్స్లో భాగంగా స్థానిక రకాలతో పాటు శుద్ధికి అవసరమైన రకాల ఉత్పత్తి దిశగా ప్రోత్సహిస్తారు. రైతులంతా ఉత్పత్తి సంఘాలుగా ఏర్పాటయ్యేలా ప్రోత్సహించటం, రైతుల్లో సామర్థ్య పెంపుకు అవసరమైన శిక్షణ అందించటం, కోత, శుద్ధి, గ్రేడింగ్, నిల్వ సౌకర్యాలను కల్పించటం, రవాణా సౌకర్యం, గిడ్డంగుల నిర్మాణంపై దృష్టి సారించటం, ఆహార శుద్ధి పరిశ్రమలతో రైతు ఉత్పత్తి సంఘాలను అనుసంధానించి రైతులకు మెరుగైన ధర లభించేలా చర్యలు తీసుకోవటమే లక్ష్యంగా ఈ పథకం పనిచేస్తోంది.
చిత్తూరు పదిహేడు, కడప మూడు, అనంతపురం ఐదు మండలాల్లో ఈ పథకం అమలు కానుంది. ఆపరేషన్ గ్రీన్స్ ప్రాజెక్టు మొత్తం వ్యయం వంద కోట్ల రూపాయలు. రాష్ట్రం వాటా యాభై కోట్లు, కేంద్రం వాటా యాభై కోట్లు. రైతులకు శిక్షణ కోసం రెండు కోట్ల యాభై ఎనిమిది లక్షల రూపాయలు, ఏడు కోట్ల ముప్పై ఆరు లక్షల రూపాయలతో నర్సరీలు, polyhouse, green house, biocontrol lab, plant health క్లినిక్లు ఏర్పాటు చేయనున్నారు. పంట కోత అనంతర సౌకర్యాల్లో భాగంగా డెబ్బై కోట్లతో ఇరవై ఆహార శుద్ధి కేంద్రాల ఏర్పాటు చేయనున్నారు. ఐదు వేల టన్నుల సామర్థ్యంతో శీతల గిడ్డంగుల ఏర్పాటుకు తొమ్మిది కోట్ల ఎనభై నాలుగు లక్షల రూపాయలు వెచ్చించనున్నారు.